Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మా అమ్మ వాళ్ళు బొడ్డమ్మ వేస్తారంట, అదే వీడియో ఈరోజు.
బొడ్డమ్మని సేమ్ బతుకమ్మలాగానే పేరుస్తారు కదా, అందుకే పువ్వులు తెంపుతున్నా ఇక్కడ నేను. పువ్వులతోనే పేరుస్తారు బొడ్డమ్మని. కింద గుమ్మడాకులు వేసి గుమ్మడాకులలో పువ్వులు పెడతారు. ఇక్కడ నేను గుమ్మడాకులు కూడా తెంపుతున్నా. ఒకవేళ గుమ్మడాకులు లేకపోతే బీరకాయ ఆకులైనా చిక్కుడుకాయ ఆకులైనా పెట్టచ్చు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ గుమ్మడి చెట్టు ఉంది, అందుకే నేను గుమ్మడాకులే తెంపుతున్నా.
పువ్వులు పెట్టిన తుమ్ముతే చూసుకుంటారా?
మా వాళ్ళు కొట్లాడుతున్నారు మా మా ఇంటికాడ ఆడరు, మా ఇంటికాడ ఆడరు అని అట్లుంటుంది.
ఒకటే లేతుంది. అవ్వో తల్లి అయినా
బిన్నక్క మా ఇంటికాడ అడుగుదా, మేము పెట్టినాం.
మా ఇంటికాడ మాత్రం బేరించుకోను, అందరిలో ఆడేస్తా నేను. కుచులు వస్తుంది పొరు కుచులు మంజులు అంటే వస్తారు.
మంజుల ఆంటీ మా ఇంటికాడ పెట్టినాము.
మీ ఇంటికాడ ఫస్ట్ ఆడాలన్నమాట.
ఇక్కడ బొడ్డమ్మ ఫస్ట్ రోజు వేస్తుర్రు, అందుకే ఐదు రకాల పూలతో వేరేయాలని ఐదు రకాల పూలను తెంపుతున్నా నేను.
రెండు నిమిషాలు.
మరి ఆడుర్రి, నేను వేరిస్తా. వస్తున్నావు మా ప్రసాదము, ఇవ చక్కెర అటుకులు.
బొడ్డమ్మ పేరియనికి ముందు ఇట్లా కింద ఆవు పేడతోని ఇలా అలకాలి. ఆవు పేడ లేకపోతే బర్రె పెండతోనైనా సరే ఇలా అలకచ్చు. ఇలా అలికిన తర్వాత దీనిపైన పసుపుతోని ముగ్గేయాలి. ఏ ముగ్గు అంటే ఆ ముగ్గు వేయకూడదు, ఎందుకంటే పీట ముగ్గు అంటారు దాన్ని, ఆ ముగ్గు మాత్రమే వేయాలి. బొడ్డమ్మ పేరు ఇచ్చినప్పుడు, బతుకమ్మ పేరు ఇచ్చినప్పుడు ఈ ముగ్గు వేయాలి. ఇక్కడ నేను ఇదే ముగ్గు వేస్తున్నా, దీన్ని పీట ముగ్గు అంటారు.
నేను ఇట్లనే వేసిన మా ఇంటికాడ.
ఇలా అలికి ముగ్గు వేసిన తర్వాత గుమ్మడాకులు పెట్టి గుమ్మడాకుల మీద పువ్వులు పెట్టాలి. పువ్వులు పెట్టిన తర్వాత ఆ పూల పైన కొంచెం పసుపు కుంకుమ వేయాలి.
పోరాడు మీ ఇంటికి.
సాయితమ్మ లేదా?
లేదు లేదు బిడ్డ, పోయింది హైదరాబాద్.
ఏడికాయరు?
మరి రేపు తోలుకురా పోరని దగ్గరకు లేకుంటే.
మన బాబా వస్తుంది.
పో ఊరుకు మీ బాప
పొర్రే పొర్రి మరి తెంపుకో పొర్రి హనక తీస్తుంది పొర్రి.
పో, నేను తీస్తా పో. అటు
దానికి
మీరే మీరే
మీ అత్తగారికి
యూట్యూబ్లో పెడతా.
ఊడబొల్లు
మంచిగా పెట్టే బొట్టు కింద సగం అంటింది.
నేను పెట్టలేను బొట్టు.
అందరికి పెట్టింది నాకు. మేము అప్పుడే నాకు కూడా పెట్టింది.
ఏం రాదు కదా.
వస్తుంది. పెట్టింది. మనం ఇద్దరు మళ్ళీ పెట్టుకున్నాం.
ముగ్గురు పిల్లలు ఆడుతాను.
తొమ్మిది కూడా మారుతున్నాం.
దాన్ని కాడవా?
పాట పాడుర్రి.
బొడ్డెం బొడ్డెమ్మ వల్లోని బిడ్డ పేరేమి వల్ల
ఆడిపోద్ది. బడ్డెం బడ్డెమ్మ వలలో నీ బిడ్డ పేరేమి వలలో
నీ బిడ్డ నిలగారు వల్ల నిల్పం సెట్టేసి వల్ల
నీ బిడ్డ నిలగౌరు వలలో నిల్పం చెట్టేసి వలలో
నిల్పం చెట్టుకు వల్ల నిత్తలి పోసి వల్ల
నిల్పం చెట్టుకు వలలో నిత్తేలి పోసి వలలో
నిత్తలిలకు వల్ల కాయలు పిందెలు వల్ల
నిత్తేలీలకు వలలో కాయలు పిందెలు వలలో
కాయలు పిందెలు వల్ల కడవల్లా నింపి వల్ల
కాయలు పిందెలు వలలో కడవల్లా నింపి వలలో
పండ్లు పళ్ళన్నీ వల్ల బండ్లల్లా నింపి వల్ల
పండ్లు పండ్లన్నీ వలలో బండ్లల్లా నింపి వలలో
అలకైన ఒక పండు వల్ల ఢిల్లీకి పంపించే వల్ల
అలకైన పండు వలలో ఢిల్లీకి పంపించే వలలో
ఢిల్లీలున్నాడే వల్ల ఢిల్లీ యువరాజు వల్ల
ఢిల్లీలున్నాడే వలలో ఢిల్లీ యువరాజు వలలో
ఢిల్లీ యువరాజు వల్ల మేడా ఓరిండే వల్ల
ఢిల్లీ యువరాజు వలలో మేడా గోరిండే వలలో
మేడాలున్నదే వల్ల మేడం పుగౌరు వల్ల
మేడాలున్నారే వలలో మేడం పుగౌరు వలలో
కందికాయ తెంపంగా వల్ల కాలక్కడియాలే వల్ల
కందికాయ తెంపంగా వలలో కాళ్ళ కడియాలే వలలో
పెసరకాయ తెంపంగా వల్ల పెనిండా సొమ్మే వల్ల
పెసరకాయ తెంపంగా వలలో పెనిండా సొమ్మే వలలో
నూకాయ తెంపంగా వల్ల నూటొక్క సొమ్మే వల్ల
నూకాయ తెంపంగా వలలో నూటొక్క సొమ్మే వలలో.
నేనంతా చూడరు ఇప్పుడు కూర్చోకున్న.
ఏ అంగి కంటే నేను అంటించిన ఆంటీ.
నా బిడ్డకి ఎట్లా అన్నావు
నేనే బాగా గుంజింది.
రేణి పెండ్ అంటుతుంది రజిత ప్లీజ్.
ఏడుంది దీనికి అంతే ఉసుకలేట్న గౌరమ్మ,
అవ్వతారు రండి.
గౌరమ్మ తాళట పోలు పక్కన పట్ట వీళ్ళు
ఏ అవ్వ.
గౌరమ్మ దేశాని కోలలు
పోదాం పోదాం చాలు.
అరే
దేవుడు
వస్తున్నాము వస్తున్నాము, నీకెందుకు బాధ నాడు పోయి రాదు.
దా మరి.
అదే అది ఉన్నది ప్రసాదం.
వస్తున్నాం పా. నీకెందుకు బాధ? మేము వచ్చి వేరిస్తాం కదా, ఊకే ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆగిడ పుంగిడి వద్దాం ఒకటి.
పుంగుడు వద్దంటారు.
అదే అందులో ఊతారు అది.
ఆగదే, నేను వస్తాను, మన ఇద్దరు పోయి దాయే.
గాదే ఆలు ఓళ్ళు ఇంటికాడ ఊయలేరు కదా.
ఇగో రేడి మా ఇద్దరు
ఓ అయినా కానీ పుయ్యొద్దంటారు.
మేమిద్దరం
ఎందుకు ఇయ్యరు?
ఇప్పుడు మీ ఇంటికాడ చూసినావా?
నాకు ఇల్లు ఆగమాగం పెట్టి ఇటుపోదామని వస్తే కలా వచ్చినాము.
అమ్మ ఇట్లా పూస్తాం పూస్తాం.
పూసం కానీ పుయ్యొద్దట, అన్నం చెడిపినట్టు అవుతుందంట.
ఎందుకు చెడిపినట్టయితే ఆమెను తీసేస్తాము.
నేను నేను అందరు పూసిర్రు అందరు ఇళ్ళల్లో.
మెల్లంగా మరి దూరం ఉండండి తల్లి.
మెల్ల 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 మెల్ల.
మెల్ల.
గట్ల కాదు మరి, ఆంటీ నేను ఆడతాం చూడు.
గట్ల ఆంటీ పడే అమ్మ ఏమన్నా ఏం కాదు, పడే.
పాడేస్తారా చూద్దాం.
చింపాయి.
అగ్గో మీ అవ్వ సింగులు చెక్కుతుంది.
ఇగో అందరికంటే నేను నా బిడ్డ నవ్వుతుంది.
నువ్వు నాకు చాలు, చేయి తిరుగుతుంది చాలు.
యాదనే పడిపోయింది.
ఏంటి
ఏ చాలు చాలు అంటే.
యాదనే ఫస్ట్ ఆయన.
ఇట్లా బొడ్డెమ్మలని బతుకమ్మ పండుగకి ముందు వేస్తారు. కొంతమంది నాలుగు ఐదు అట్లా వేస్తారు, కానీ మా అమ్మ వాళ్ళు రెండు వేస్తారంట. నిన్న ఒకటే వేసిర్రు, మళ్ళీ ఈరోజు ఒకటే వేసిర్రు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.